Welcome to law and justice. నేను మీ నిర్మల. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో చాలా విధాలుగా పొలిటికల్గా కావచ్చు, చిత్ర పరిశ్రమ విధంగా కావచ్చు, సొసైటీలో కావచ్చు, చాలా అంటే చాలా నేరాలు జరుగుతున్నాయి. చాలా కేసులు కూడా మనం చూస్తున్నాము. ఈ వీటి అన్నిటిపైన కూడా మనకు క్లియర్గా క్లుప్తంగా మనకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి మన ముందున్నారు మాజీ జడ్జ్, అలాగే ఇప్పుడు ప్రస్తుతం సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది nerella malyadri గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు మనకైతే జరుగుతున్న సిచ్యువేషన్లు తెలంగాణ రాష్ట్రంలో అసలు ప్రజలకైతే ఎలాంటి అంతు చిక్కకుండా కూడా ఇటు పొలిటికల్ వైపు కావచ్చు, అటు చిత్ర పరిశ్రమలో, సినిమా ఇండస్ట్రీలో కూడా చాలా కేసులు కూడా మనం చూస్తున్నాము. అవి కూడా చాలా ఒక ఇదిలోకి వెళ్ళిపోతున్నాయి సార్. అవి పీక్లో ఉన్నాయి. జనాలు అయోమయ స్థితిలోకి వెళ్ళిపోయారు. ఎప్పుడు కని విని ఎరగని రీతిలో కూడా కేసులు నమోదవుతున్నాయి సార్. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఫస్ట్ ఇప్పుడు రంగనాథ్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఏమని ఇచ్చారంటే, ఇప్పుడు కాకుండా గత అంటే ఇంకొక 6 నెలల తర్వాత కానీ, జూన్ తర్వాత కానీ హైడ్రా కూల్చివేతలు మొదలు పెడతాము. అదే కాకుండా లాస్ట్ జూన్ వరకు ఎవరైతే ఇండ్లు కట్టుకున్నారో వాళ్ళు ఎవరు కూడా మేము టచ్ చేయము. ఇంకొకటి ఏమన్నారంటే, పర్మిషన్ ఉన్నా లేకపోయినా చెరువులో కట్టుకున్నా కానీ వాళ్ళకి కూలగొట్టము అని చెప్పారు. వాళ్ళు ఆ వీటి జోలికే వెళ్ళము అని అన్నారు. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే మరి అంతకంటే ముందు కూలగొట్టిన వాళ్ళ ఇండ్లు చాలా ఉన్నాయి సార్. వాళ్ళు చాలా రోడ్డు మీదకి వెళ్ళిపోయినారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పలేదు. మరి రంగనాథ్ గారు చెప్పలేదు, ప్రభుత్వము చెప్పలేదు, వాళ్ళకి ఎలాంటి న్యాయం చేస్తామని చెప్పలేదు. ఈ రోజు కూడా చూసుకున్నట్లయితే ఈ రోజు కూడా హైడ్రా కూల్చివేతలు జరిగాయి. మరి అంటే ఏంటి ఇది, ఎక్కడికి వెళ్ళిపోతుంది సార్?
జూన్ 17, 2024 తర్వాత ఏదైనా ఆక్రమణలు కనుక జరిగితే వాటికి సంబంధించి తీవ్రమైన చర్యలు ఉంటాయని చెప్పారు.
అవును, అవును.
అంతకు ముందు కట్టిన వాటి మీద ఏమీ చర్యలు ఉండవు, ఏదైనా ఇళ్ళు ఆక్రమించి కట్టున్నా అనుమతులు తీసుకొని కట్టున్నారు కాబట్టి అని చెప్పి ఒక ప్రకటన అయితే 6 నెలలు హైడ్రా ఏర్పడి సందర్భంగా ఆ విషయం చెప్పారు.
అవును.
దీనివల్ల చాలా రకాలైనటువంటి అనుమానాలు, ఆలోచనలు ప్రజల్లో వచ్చినాయి.
అవును సార్.
ఒకటి, గతంలో ఏదైతే డిమాలిషన్స్ చేశారో ఆక్రమణలని, పర్మిషన్స్ లేవని, ఒకవేళ ఇచ్చినా ఏదో ఇన్ఫ్లుయెన్స్ ద్వారా తీసుకున్నారు కాబట్టి అది చెల్లవని కొట్టేశారు.
అవును.
మరి కొన్ని రోజుల తర్వాత ఇంకొక హైడ్రా లాంటి ఇంకో చట్టం వస్తే మేము అన్నీ కొట్టేస్తామనంటే అప్పుడేంటి పరిస్థితి? ఇప్పుడు కొట్టేయమని అన్నారు, రేపు మళ్ళీ కొట్టేస్తామనంటే అప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంది?
అవును. మళ్ళీ వాళ్ళకు అదే.
ఈ రెండో విషయం. మళ్ళీ రియల్ ఎస్టేట్ రంగం ద్వారా వచ్చే ఆదాయం తగ్గిపోయింది ఈ స్టేట్కి.
అవును.
ప్రజల్లో ఒక అనుమానం, ఎవరైనా వెళ్తే హైడ్రా నుంచి క్లియరెన్స్ తెచ్చుకొని వస్తేనే కానీ లోన్ ఇవ్వను,
అసలు ఏ జోన్లో ఉందో కూడా తెలియట్లేదు అనేది అవును.
అని. సో ఇలాంటి సందర్భంలో మనం ఈ యొక్క చర్చ దీని మీద కూలంకుషంగా మనం మాట్లాడుకోవాలి.
Okay sir.
First మనము ఇంతకుముందు గతంలో ఏ అయితే డిమాలిషన్స్ జరిగినాయో వాటికి సంబంధించి వాళ్ళకేమైనా నష్టపరిహారం వస్తుందా రాదా, వాళ్ళ పరిస్థితి ఏంటి, ఇవి రాజకీయంగా కంటే లీగల్గా మనం ఒక భావనలో మనం మాట్లాడదాం.
రాదా, అవును.
దాని తర్వాత అసలు డిమాలిషన్స్ ఏ చేస్తారు, ఎందుకు చేస్తారు, ఏ చెయ్యరు, వీటికి సంబంధించి ప్రజలకు ఒక అవగాహన వచ్చే విధంగా కూడా మనం మాట్లాడుకోవచ్చు.
ఓకే. అదే సార్.
మొట్టమొదట ఈ దేశంలో జూన్ 11, 12 11, 12 జూన్ 2020 కేరళలో డిమాలిషన్స్ జరిగినాయి.
జూన్ 11, 12.
సుప్రీంకోర్టు ఉత్తర్వు ప్రకారం జరిగిన డిమాలిషన్స్ గురించి మనం ఒకటి చెప్పుకోవాలి. అక్కడ 4 రకాలైనటువంటి అపార్ట్మెంట్స్.
ఓకే.
ఒకటి గోల్డెన్ కాయాలోరామ్, 2 అల్ఫా సెరిన్, 3 H2O Holy Faith, 4 Jain coral. ఈ మరి వెమాబంద్ లేక్ వైలేషన్ చేస్తూ మరి అక్కడ కన్స్ట్రక్షన్స్ జరిగితే దాన్ని డిమాలిష్ చేశారు. సుప్రీంకోర్టు చాలా తీవ్రంగా ఆర్డర్స్ ఇస్తే డిమాలిష్ చేశారు. చేసినప్పుడు దాంట్లోనే మానవతా దృక్పథంతో ఈ ఇన్నోసెంట్గా కొనుక్కున్న వాళ్ళు ఉంటారు కదా, పర్మిషన్లన్నీ ఉన్నాయి, ఇల్లు కట్టారు కాబట్టి మేము కొన్నాము, మాదేం తప్పు అని అడిగే వాళ్ళు ఉన్నారు.
అవును. అవును. అవును.
అక్కడ జరిగింది ఏంటంటే పంచాయతీ దగ్గర పర్మిషన్లు తీసుకున్నారు. అయితే అక్కడ మిగతా పర్మిషన్స్ ఉంటాయి కదా, అంటే CRZ 2011 rules, ఆ రూల్స్ కింద పర్మిషన్స్ తీసుకోలేదు. కాబట్టి పంచాయతీ పర్మిషన్లు చూసి బ్యాంక్ లోన్లు ఇచ్చారు కాబట్టి ఇల్లు కొనుక్కున్నారు. మరి వీళ్ళందరూ నష్టపోయారు కదా అని చెప్పి సుప్రీంకోర్టు ఏమనిందంటే, ఒక పని చేద్దాము, ఎవరైతే ఎర్రింగ్ గవర్నమెంట్ అఫీషియల్స్, తప్పు చేసిన అఫీషియల్స్ ఎవరున్నారో, బిల్డర్లు ఎవరున్నారో వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు రికవర్ చేయండి, చేసి ఒక్కొక్కరికి 25 లక్షల రూపాయలు కట్టించండి అని చెప్పి తీర్పిచ్చారు.
ఓకే.
ఎవరికి ఎవరి ఇళ్ళు అయితే కొట్టేశారు.
కొట్టేశారు.
అయితే జస్టిస్ అనేది ఒక క్రూయల్ జోక్ లాగా అయిపోయింది. ఈ రోజు దాకా వాళ్ళకి డబ్బులు ముట్టలేదు.
ముట్టలేదు. అవును.
అది చాలా అన్యాయ, అక్రమం, అధర్మం. వాళ్ళందరూ బాబు ఇదేంటిది, మీరు తీర్పిచ్చారు, కొట్టేశారు, మేమందరం బాధల్లో ఉన్నాము, మాకు మీరేదో న్యాయం చేస్తా అన్నారు, మానవతా దృక్పథంతో ఒక్క రూపాయి కూడా లాలేదు, మరి పరిస్థితి ఏంది అనేది మొట్టమొదటి ప్రశ్న.
అదే సార్.
అయితే ఇప్పుడు జరిగింది ఏంటంటే, Kerala coastal zone management authority దగ్గర ఈ సిఆర్జెడ్ రూల్స్ 2011లో తీసుకోకుండా కట్టారు కాబట్టి కొట్టేశారు కదా. మళ్ళీ 2019లో ఆ రూల్సే మారిపోయినాయి.
రూల్స్ మారిపోయినాయి మొత్తం.
రూల్ మారిపోయి కొత్త రూల్స్ వచ్చినాయి. అవి దేనికి వచ్చినాయి? కన్స్ట్రక్షన్కి, డెవలప్మెంట్ యాక్టివిటీస్కి.
Okay.
Landward side of water bodies. ఇప్పుడు రివర్ ఉంది, రివర్ తట్టు ఉండేటువంటి స్థలము, రివర్కి దూరంగా ఉండే స్థలం, రెండు.
అవును.
అంటే కన్స్ట్రక్షన్, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేశారు కదమ్మా, రివర్ తట్టు కొంత స్థలం ఉంటుంది, రివర్ తట్టు కాకుండా ఈ కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్కి ఆనుకొని ఇంకో వైపు స్థలం ఉంటుంది కదా, అక్కడ కొన్ని బెనిఫిట్లు ఇచ్చారు.
ఇంకా కొంచెం ఇంకొకటి ఉంది. అవును.
ఏది? ఈ పక్క స్థలం ల్యాండ్ వర్డ్ సైడ్ స్థలాలకి, కన్స్ట్రక్షన్ చేసి డిమాలిష్ చేసిన ల్యాండ్ వర్డ్ సైడ్ స్థలాలకి ఆ రూల్స్ బెనిఫిట్ కనుక చూస్తే ఆ బెనిఫిట్స్ మాకు కూడా ఇవ్వండి అని ఇప్పుడు 2011 రూల్స్ ప్రకారం కొట్టేసినటువంటి ఇళ్ళ వాళ్ళు అడుగుతున్నారు, మీరు ఎటు డబ్బులు ఇవ్వలేదు మాకు, ఆ బెనిఫిట్ అన్నా ఇవ్వండి అని చెప్పేసి వీళ్ళు అడుగుతున్నారు.
ఓకే. ఓకే. అవును.
ఈ రీజియం వాళ్ళు Union Ministry of Environment Forest and Climate Change వాళ్ళ దగ్గర కూడా పర్మిషన్స్ తెచ్చుకున్నారు 2019 రూల్స్కి.
19 రూల్స్.
సో 19 రూల్స్ ప్రకారం ఆ బెనిఫిట్స్ ఏవైతే వచ్చినాయో కొన్ని కట్టుకోవచ్చు అన్నారు కాబట్టి మమ్మల్ని కూడా కట్టుకొనియండి, అది ఒకటి నెంబర్ 1. అయితే 3 మెంబర్ బెంచ్ Supreme Court ఒక ఆలోచనకు వచ్చింది రీసెంట్గా.
హ్మ్. okay. హ్మ్.
దాంట్లో ఏమన్నారంటే, ఇలా ఎవరైనా ఈ కన్స్ట్రక్షన్స్ ఆల్రెడీ అది బిల్డర్ తప్పు కానీ, లేదంటే పర్మిషన్స్ రాంగ్గా డబ్బులు తీసుకొని ఇచ్చిన వాళ్ళు కానీ, లేదా ఒక పర్మిషన్ తీసుకొని ఇంకో పర్మిషన్ తీసుకోకపోయినా కానీ, ఇటువంటి జరిగినప్పుడు ఎవరైతే కొనుక్కొని ఉన్నారో వాళ్ళ మీద, ఎవరైతే బిల్డర్లు ఉన్నారో వాళ్ళ మీద, ఎవరైతే ఎర్రింగ్ అఫీషియల్స్ ఉన్నారో వాళ్ళ మీద హెవీ కాస్ట్ చేయండి.
హ్మ్. హ్మ్. ఇచ్చినోళ్ళు గాని. హ్మ్. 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 వాళ్ళ మీద. హ్మ్.
హెవీ కాస్ట్ చేసి ఆ డబ్బులు వసూలు చేసి ఆ డబ్బును తీసుకొచ్చి గవర్నమెంట్కి కడితే ఈ రూల్స్ని స్ట్రిక్ట్గా వైలేట్ చేసేదానికి కావాల్సినటువంటి వ్యవస్థని ఏర్పాటు చేసుకుంటారు అని చెప్పి హెవీ కాస్ట్ చేయని 3 బెంచ్ జడ్జిమెంట్ చెప్పింది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
అయితే క్యాపికో రిసార్ట్స్ అనే దగ్గర నేదియాతులూరు
ఆ! ఆ!
వెంబానాండ్ లేక్ అల్పాజురా డిస్టిక్లో 2022లో ఎన్విరాన్మెంటల్ అండ్ కోస్టల్ రూల్స్ని వైలేట్ చేశారని మళ్ళీ అక్కడికి వచ్చేటికి మళ్ళీ కొట్టేయమనింది.
ఓకే. హ్మ్. ఓకే.
అక్కడేమో హెవీ కాస్ట్ చేయమని చెప్పింది, ఇక్కడేమో మళ్ళీ కొట్టేయమని చెప్పింది. తర్వాత కొన్ని దిక్కుల్లో కొన్ని రిసార్ట్స్ వాటికి సంబంధించి ఏదైతే అబ్జెక్షన్ పార్ట్ ఉందో అది కొట్టేసి మిగతాది ఉంచుకోండి కూడా చెప్పింది.
ఆహా!
కొన్ని ఏరియాస్లో ఎలా ఉంటాయంటే కొంత అబ్జెక్షన్స్ తోటి కట్టినవి ఉంటాయి పర్మిషన్స్ లేకుండా, మిగతా ఏమో విత్ పర్మిషన్స్తో ఉంటాయి.
అవును. హ్మ్.
సో ఆ పార్ట్ కొట్టేయచ్చని ఒక రకమైన తీర్పు ఇచ్చింది.
హ్మ్.
సో అటు గవర్నమెంట్లో చేంజ్ వచ్చింది, ఇటు కోర్టులో టాప్ కోర్టు కూడా వైలేషన్స్ చేస్తే లేక్స్ బ్యాంక్స్ కానీ లేక్స్ని ప్రొటెక్ట్ చేసేదానికి కావాల్సిన సిస్టాన్ని మీరు ఏర్పరచుకొని కాపాడండి అని చెప్పి చెప్పింది.
హ్మ్. హ్మ్. ఓకే.
దాంతోపాటు multi storied apartment complex CRZ రూల్స్కి violations తోటి చిల్లావన్నూర్ అని ఈ అంతకుముందు మాట్ రోడ్ అపార్ట్మెంట్స్ దగ్గర కొట్టేశారు కదా 2011లో, దానికి దగ్గరలో ఉన్న అపార్ట్మెంట్స్ని కూడా బుల్డోజర్లు పెట్టి టాప్ కోర్టు ఆధ్వర్యంలో 2018లో కొట్టేసింది.
అవును.
అయితే ఇలా కొట్టేస్తూ వచ్చి డిఎల్ఎఫ్ వాళ్ళు డిఎల్ఎఫ్ యూనివర్సల్ లిమిటెడ్ అని చెప్పి ఒక కన్స్ట్రక్షన్ చేసింది. డిఎల్ఎఫ్ అంటే మన సోనియా గాంధీ అల్లుడు వాళ్ళది, వాళ్ళు కూడా దానికి కనెక్షన్ ఉంది అని అంటారు.
ఓకే. ఆహా! ఆ!
సో దాంట్లో 2 మెంబర్ జడ్జి ఏం చెప్పారంటే, మీరు 1 crore rupees డబ్బు కట్టండి, మీరు వైలేట్ చేశారు కాబట్టి అని చెప్పి కలెక్ట్ చేసుకొని ఆ డబ్బుని ఈ సిఆర్జెడ్ రూల్స్ని మిగతా దిక్కుల్లా ఇంప్లిమెంట్ చేసేదానికి కావాల్సినటువంటి పరిస్థితి ఏర్పాటు చేసుకోండి అని చెప్పి తీర్పిచ్చింది.
ఓహో! ₹1,00,00,000. హ్మ్. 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 ఓకే.
మరి ఇలాంటి పరిస్థితుల్లో అటు 25 లక్షల డబ్బు కూడా కట్టలేదు కాబట్టి సుప్రీంకోర్టు ఏం చేసిందంటే అమికస్ క్యూరీ, అమికస్ క్యూరీ అంటే కోర్టు స్నేహితుడు అని అర్థం, ప్రజల కోసం ఒక ఇండిపెండెంట్ పర్సన్ని ఒక అతన్ని అపాయింట్ చేశారు.
హ్మ్. హ్మ్. ఓకే. హుహు.
ఎవరు ఆయన పేరు ఏంటంటే గౌరవ్ అగర్వాల్.
గౌరవ్ అగ్రవాల్.
ఈయన చేసే పని ఏంటంటే కొత్తగా కట్టినటువంటి అపార్ట్మెంట్స్
హ్మ్.
ఏదైతే ఇంతకుముందు స్ట్రక్చర్స్ డిమాలిష్ చేశారు కదా, అక్కడ దాని దగ్గరలో కూడా కొత్తవి కట్టారంట మళ్ళీ.
హ్మ్. ఓకే.
అక్కడ ఈ లీగల్ స్టేటస్ మారింది కదా, ఏం మారింది?
హ్మ్.
కొట్టేస్తే డబ్బులు ఇవ్వలేదు కాబట్టి 25 లక్షలు ఇవ్వాలి కదా ఒక్కొరికి, ఇవ్వలేదు.
హ్మ్. అవును. ఆ! ఇవ్వలేదు.
ఆ కొట్టేసిన సైట్లో 2019 రూల్స్ ప్రకారం కట్టుకునే అవకాశం మళ్ళీ ఏమైనా ఉందా
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
అది చూడండి.
ఆ!
ఒకవేళ కట్టుకునే అవకాశం లేదనుకోండి, రూల్స్ ప్రకారం వైలేషన్లో జరుగుతున్నట్టు, ఎందుకంటే సిఆర్జెడ్ 2019లో కొత్త రూల్స్ యూనియన్ మినిస్ట్రీ దగ్గర నుంచి పర్మిషన్స్ తీసుకొని కొన్ని వెసులుబాట్లు ఇస్తూ కట్టుకునేటట్టు పర్మిషన్లు ఇచ్చున్నారు.
ఆ! హ్మ్. హ్మ్.
అలా కనుకుంటే కట్టుకునే అవకాశం ఇవ్వండి, మళ్ళీ వాళ్ళకి 25 లక్షల బదులు మళ్ళీ కట్టుకోవడానికి అవకాశం ఇవ్వండి అని కూడా చెప్పి అది దాని మీద చర్చిద్దాము, ముందు మీరు వెళ్ళి రండి అని చెప్పి ఆయన ఒక రిపోర్ట్ ఇవ్వమని చెప్పి ఆయన అడిగింది.
హ్మ్. అదే. ఆ!
సో మళ్ళా సిఆర్జెడ్ 2011లో 1000 మీటర్లు హైటైడ్ లేన్కి దూరంగా ఉన్న దగ్గర కట్టడానికి లేదని ఒక రూల్ ఉంది.
హ్మ్.
సో ఈ రూల్స్ అన్నీ అవగాహన చేసుకొని దీని ప్రకారము 10 కోస్టల్ డిస్ట్రిక్ట్స్లో మారేడు మున్సిపాలిటీలో జోన్ 2లో ఈ ఇంతకుముందు ఎక్కడైతే రిస్ట్రిక్షన్స్ ఉన్నాయని చెప్పి పర్మిషన్స్ లేదని కొట్టేశారో అక్కడ మళ్ళీ ఇప్పుడు పర్మిషన్స్ ఇస్తున్నారు.
హ్మ్. ఓకే.
సో ఇట్లాంటి పరిస్థితి కొత్త మార్గాలు, కొత్త అవెన్యూలు ఇది చేస్తున్నారు కాబట్టి ముందు మీరు డిమార్కెట్ చేయండి, ఎక్కడ కట్టచ్చు ఎక్కడ కట్టకూడదు.
అదే
ఒకటి, ఒకవేళ ఎవరన్నా ఇల్లీగల్గా కనుక కట్టుంటే ఇంతకుముందు ఏదైతే అందరు అంటున్నారు కదా జస్టిస్ మాకు జరగలేదు, 25 లక్షలు ఇచ్చినా 25 లక్షలు ఇంకా కూడా ఇవ్వలేదు ఇక్కడ అని చెప్పి, వాళ్ళకేమైనా వాళ్ళ ఇల్లు పోయినాయి కాబట్టి, విక్టిమ్స్ అయ్యారు కాబట్టి, జస్టిస్ కూడా డిలే జరిగింది కాబట్టి, వాళ్ళ తప్పు ఏమీ లేకపోయినా ఇలా అన్యాయంగా జరిగింది కాబట్టి వాళ్ళకి అన్యాయం జరిగిందని చెప్పి కోర్టు కూడా నమ్ముతుంది కాబట్టి, వాళ్ళు ఇన్నోసెంట్ బయ్యర్స్ కాబట్టి వాళ్ళకి ఏదైనా కొంత సొంతన ఇక్కడ మళ్ళీ కట్టుకోండి అని ఇస్తే సరిపోద్దా అని చెప్పి వాళ్ళు ఆలోచిస్తున్నారు సుప్రీంకోర్టు.
ఆలోచిస్తున్నారు. అదే సార్ ఇప్పుడు.
కాబట్టి ఇక్కడ కూడా ఎవరైతే డిమాలిష్ చేశారో వాళ్ళకి ఇంకెక్కడైనా స్థలాలు ఇచ్చి కట్టించడం కానీ, లేదా బిల్డర్స్ దగ్గర నుంచి నెక్స్ట్ వాళ్ళు ఎవరైతే పర్మిషన్స్ రాంగ్గా డబ్బులు తీసుకొని ఇచ్చారో వాళ్ళ దగ్గర కానీ, లేదా ఈ రూల్స్ ఏమైందో ఇప్పుడు మారినాయి కదా, మళ్ళీ FTL జోన్లు మారినాయి.
అవును.
11, 17 జూన్ 2024 ముందు ఏదైతే కట్టారో వాటిని కొట్టేయమన్నారు.
కట్టారు.
సో ఈ పడగొట్టినవి కూడా అంతకుముందు డేట్లో కట్టుంటాయో చూడండి, చూస్తే అటువంటి వాళ్ళకి మళ్ళీ పర్మిషన్ ఇచ్చి మళ్ళీ కట్టుకోవడమా లేకపోతే కాంపన్సేషన్ ఇవ్వటమా అనేది గవర్నమెంట్ చేయాలి.
అవును. అంటే మళ్ళీ ఇప్పుడు కూలగొట్టిన వాళ్ళే మళ్ళీ కట్టుకునే పర్మిషన్ ఇస్తే పాపం అప్పుడే లక్షలు పెట్టి కట్టుకున్నారు కదా సార్, మళ్ళీ ఇప్పుడు కట్టుకోవాలంటే ఇబ్బంది కదా. మరి అలాంటప్పుడు ఏమన్నా వాళ్ళకి ఆర్థికంగా సాయం చేసే అవకాశాలు?
అదే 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 నేను చెప్పేది. ఎలా వాళ్ళకి సొంతన మీరు రూల్స్ చేంజ్ చేసి పలానా డేట్ తాలూకు ముందు కొట్టేయమన్నారు కాబట్టి, అంతకుముందు కొట్టేశారు కాబట్టి వాళ్ళకి ఆ డబ్బు ఎలా ఎవరి దగ్గర నుంచి రికవర్ చేయాలి, ఎలా చేయాలి, వాళ్ళకి అవకాశం ఎలా ఇవ్వాలి, వాళ్ళకి న్యాయం ఎలా చేయాలి, వాళ్ళు ఇన్నోసెంట్ బయ్యర్స్ అయ్యి ఉంటే అదొకటి చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది.
అదే. అదే. అదే.
రెండోది, ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే మేము ఒక FM radio పెట్టబోతున్నాము.
ఓకే.
ఎవరు? హైదరాబాద్.
హైదరాబాద్.
దాని ద్వారా వాతావరణ పరిస్థితులన్నీ తెలుసుకొని ఎక్కడ వర్షం రాబోతుంది, ఆ ప్రాంతాల్లో ఎలా మనము ప్రొటెక్ట్ చేసి ప్రివెంట్ చేయాలి, దానికి చాలా బృందాలను కూడా ఏర్పాటు చేశారంట. అది మంచిదే. దాంతోపాటు ట్యాగింగ్ చేసి, జియో ట్యాగింగ్ చేసి వాళ్ళు కూడా చేస్తున్నారు, ప్రయత్నాలు చేస్తున్నారు. 200 ఎకరాలు మేము కాపాడామని చెప్తున్నారు. ప్లస్ ఇన్ని చెరువుల దగ్గర ఇవన్నీ చేసాము ఇవన్నీ కూడా చెప్తున్నారు. వీటన్నిటితో పాటు ఒక విధానం ఏర్పడిన తర్వాత కట్టడాలని డిమాలిష్ చేయటం అనేది చేసుంటే ఈ పరిస్థితి వచ్చిండేది కాదు.
వచ్చుండేది.
కాబట్టి ఇప్పుడు ఒక విధానం ఏర్పాటు చేసుకొని FTL zone ఏంటి, తర్వాత బఫర్ జోన్ అంటే ఏంటి, ఎక్కడ ఈ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి అనేది ముందు తేల్చాలి.
బఫర్ జోన్ ఏంటి? ఉన్నాయి. అదే.
అలా అన్ని రోజులు ఆ కన్స్ట్రక్షన్ జరిగే అన్ని రోజులు ఎందుకు ఎవరు కూడా దాని మీద ఏ చర్యలు తీసుకోలేదు?
అదే.
నామకే వాస్తే ఉండి కట్టడా ఆ స్థాయి దాకా ఎందుకు గమ్ముకున్నారు?
అదే.
తర్వాత లబ్ధిదారుడికి ఎంత లాభం వచ్చింది? స్థలం తక్కువలో వచ్చింది కదా, అంటే ఫ్రీగా వచ్చింది, దాన్ని కన్స్ట్రక్షన్ చేశాడు కాబట్టి తక్కువ కమ్మాడు.
అవును. తక్కువ కమ్మాడు.
సో ఆ బ్యాలెన్స్ డబ్బు గవర్నమెంట్ కట్టించి ఎక్కడైతే అబ్జెక్షనబుల్ లేదో అక్కడంతా ఈ కన్స్ట్రక్షన్స్ కంటిన్యూ చేసేస్తే ఈ గొడవ ఉండదనేది ఒక వాదన. మరొక విషయం ఏంటంటే, ఏదైతే 200 ఎకరాలు మేము ప్రొటెక్ట్ చేశాము, ప్రివెంట్ చేశాము, కాపాడామన్నారు కదా, అక్కడ సుందరమైనటువంటి గార్డెన్లు కడతా అన్నారు. ఈ రోజు దాకా ఏం జరగల. అదేవిధంగా మూసీ విషయంలో కూడా కొంత సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ కూడా వచ్చిందన్నారు. అది జరగాలని అందరూ కోరుకుంటున్నారు. అయితే ఈ మూసీ విషయం, హైడ్రా విషయం, ఈ రెండింటి విషయాల్లో రేవంత్ రెడ్డి గారు చాకచక్యంగా ఇబ్బంది లేకుండా, అంటే చెడ్డ పేరు వచ్చి ఈ గవర్నమెంట్కి తప్పు చేస్తుందనే భావన వచ్చే పరిస్థితుల్లో మళ్ళీ రాజకీయంగా వెనకడుగేసి మళ్ళీ ముందడుగేస్తూ రాజకీయంగా ఒక విధంగా చట్ట పరిధిలో కూడా చట్టానికి సంబంధించి కూడా ఏం చేస్తున్నారు, ఆదివారాల పూట కొట్టేశారు, శనివారాల పూట కొట్టేశారు, 4 గంటలకు లేచి కొట్టేశారు.
అదే. అవును. పొద్దున్నే 4 గంటలకే వచ్చి. అవును.
అదేవిధంగా కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి కూడా కొట్టేశారు.
అవును.
ఇటువంటి పరిస్థితుల్లో కోర్టులో ఏం చెప్పాలి మరి? కోర్టు ధిక్కారం అవన్నీ జరుగుతాయి కదా.
జరుగుతాయి.
సో వాటికి కూడా ఒక రాజకీయ అవగాహనతో ఒక విధి విధానాలను ఏర్పరచుకొని ఈ శిక్ష పడకుండా తప్పించుకునే విధంగా గవర్నమెంట్ అఫీషియల్స్ కూడా ముందుకు చేస్తున్నట్టుగా కనపడుతుంది. ఏది ఏమైనా ఈ నగరంలో FTL Jones, buffer జోన్స్లో ఉన్నటువంటి రివర్స్ కానీ, లేక్స్ కానీ, లేకపోతే ఇతర స్థలాలు కానీ ఏమైనా కానీ అవి ప్రొటెక్ట్ చేయబడాలి. ఈ ఇప్పుడు రాజకీయ నాయకులతో పాటు రియల్ ఎస్టేట్ రంగం కూడా వెనకబడినా కానీ ఏదో ఒక రోజుకి ప్రాపర్ వేలో పర్ఫెక్ట్ కన్స్ట్రక్షన్స్ అనేవి వస్తాయి కాబట్టి ఖచ్చితంగా ఇది కామన్ మ్యాన్కి బెనిఫిట్ అని చెప్పి నేను భావిస్తున్నాను. దాంట్లో మార్పులు చేర్పులు చేసుకోవడం, లీగల్ స్టేటస్ మారిపోతుంది. లీగల్ ఒక్కోసారి ఒక్కొక్క విధమైనటువంటి విధానాలు, పరిస్థితులను బట్టి, కేసులో ఉన్న ఫ్యాక్ట్స్ని బట్టి తీర్పులు వస్తూ ఉన్నాయి.
వస్తుంది.
ఇప్పుడు గతంలో అన్ని డిమాలిష్ చేయాలని ఒకే భావంతో డిమాలిష్ చేసేసారు. ఇప్పుడు ఏమంటున్నారు, డెమాలిషన్ కంటే అంత దూరం వచ్చేసింది కాబట్టి హెవీ కాస్ట్ చేయమంటున్నారు. డీఎల్ఎఫ్ దాంట్లో 1 కోటి రూపాయలు వేసారు, ఇంకా ఎక్కువ వేయండి.
అవును.
అసలు యాక్చువల్ బెనిఫిట్ ఎంత వాడు పొందాడు, ఇది ఇల్లీగల్గా ఇక్కడ చేసిందంటే అవన్నీ రికవర్ చేయండి. దాంతోపాటు గవర్నమెంట్ అఫీషియల్స్ ఎవరైతే తప్పు చేశారో వాళ్ళకి మనీ రికవరీతో పాటు క్రిమినల్ కేసులు కూడా పెడితే ఖచ్చితంగా ఇంకోటి చేయడు, ఈ కరప్షన్ అనేది ఉండదు.
అవును.
తర్వాత ఆఫీసర్స్కి ఏదైతే రూల్స్ ఉంటాయో ఆ రూల్స్నే పాటిస్తాడు వాడు. రూల్స్ పాటించినప్పుడు ఈ విధమైనటువంటి పరిస్థితి రాదు. సో వాటర్ ప్రక్రియ అనేది ప్రవాహం వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు బాగా జరుగుతుందని నేను ఆశిస్తున్నాను.